శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 92వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ అధ్యాయంలో పూర్వం 40 శ్లోకాల వరకు పూర్వపాఠంలో మనం ప్రసంగించుకున్నాం. ఇందులో సభలో అందరి ముందు కూడా ద్రౌపది తన యొక్క గోడుని విన్నవించుకోవటం, ఇది ధర్మమా అధర్మమా అనేటువంటి నిర్ణయం వాళ్ళెవరూ చేయలేకపోవటం. నిన్నటి పాఠంలో కూడా అర్జునుడు చెప్పాడు, ఒకసారి ఓడిపోయిన తర్వాత ధర్మరాజు కూడా ఇంకా పెట్టే అధికారం లేదు, ఆయన సమస్తము కోల్పోయినట్టే, కాబట్టి ధర్మ నిర్ణయం మీరే గమనించండి అని చెప్పి కూడా కౌరవులకి చెప్పాడు. కాబట్టి ఆవిడ ఓడబడలేదు అని చెప్పి అర్జునుడి యొక్క తన యొక్క అభిప్రాయాన్ని కూడా వివరించాడు. భీమసేనుడు కూడా వివరించాడు. భీమసేనుడి యొక్క ప్రతిజ్ఞలు కూడా మనం చెప్పుకున్నాం, దుశ్శాసనుడి మీద, దుర్యోధనుడి మీద. అయితే నేడు చెప్పుకోబోయేటువంటి ఈ అంశంలో దుర్యోధనుడు మాట్లాడినటువంటి మరింత బాధాకరమైనటువంటి మాటలు, వాటికి ప్రతిగా భీమసేనుడు ఏ విధంగా స్పందిస్తున్నాడు, ఏ విధంగా రియాక్ట్ అవుతున్నాడు అనేటువంటిది, తాను చేసినటువంటి ప్రతిజ్ఞ అంతకుముందు ఉంది, దుర్యోధనుడి యొక్క తొడలు విరక్కొడతాను అనేది, దాంతో పాటుగా మరికొన్ని ఘాటు సమాధానాలు దుర్యోధనుడికి సంధిస్తాడు భీమసేనుడు. అవి ఏమిటి అనేటువంటిది నేటి ప్రవచనంలో తెలుసుకుందాం. అలాగే ఈ అధ్యాయంలో చివరిలో కూడా ధృతరాష్ట్రుడి యొక్క పూజా మందిరాలలో అనేకమైనటువంటి అశుభమైనటువంటి శబ్దాలు వినిపిస్తాయి. అవన్నీ కూడా దుశ్శకునాలు, నక్కల కూతలు భయంకరంగా వినిపిస్తూ ఉంటాయి. ఆ దుశ్శకునాలని పరిశీలించి ధృతరాష్ట్రుడు, విదురుడు మొదలైనటువంటి వాళ్ళు సమీకరించుకుని అప్పుడు దుర్యోధనుని కాస్త సభలో అందరి ముందు కేవలం నామమాత్రంగా కేకలేసి ద్రౌపదికి వరం ఇవ్వటం జరుగుతుంది. వరలాభం అంటారు దాన్ని. అది కూడా చివరిలో, ఈ అధ్యాయం చివరిలో జరిగినటువంటి ఘట్టంగా మనం తెలుసుకుంటాం ముందు ముందు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని నేటి పాఠాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం.
92వ అధ్యాయం. దీంట్లో 40 శ్లోకాల వరకు మనం చెప్పుకున్నాం. కర్ణుడు దుశ్శాసనుని మరింత రెచ్చగొడుతూ, ఇంకా ఎందుకయ్యా ఆలోచిస్తావు, సమయం వృధా చేస్తావు, ఈ దాసిని మన గృహానికి తీసుకువెళ్ళు, అక్కడ సేవలు చేయించు తంతు అని చెప్పి దుశ్శాసన నిబోధేదం వచనం వై ప్రభాషితం కిమనేన చిరం వీర నయస్వ ద్రుపదాత్మజ. ఈ ద్రుపద ఆత్మజ, ద్రుపదుని కూతుర్ని నయస్వ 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 అంటే తీసుకువెళ్ళు. ఎక్కడికి? మన గృహానికి తీసుకువెళ్ళు. అక్కడ దాసీభావంతో దాసీజనులు ఏవైతే పనులు చేస్తూ ఉంటారో అటువంటి పనులు చేయించు తనతో. దాసీభావేన భుంక్షత్వం యథేష్టం కురునందన. కాబట్టి ఏ విధంగా దాసీజనులు ఏ విధంగా ఉంటూ ఉంటారో అటువంటి దాసీగా మనం ఆమెను గ్రహిద్దామని చెప్పి అన్నాడు కర్ణుడు. అప్పుడు వైశంపాయనుల వారు జనమేజయుడికి ఈ ఆఖ్యానాన్ని వివరిస్తూ, తతో గాంధార రాజస్య పుత్ర శకునిరబ్రవీత్ సాధు కర్ణ మహాబాహో యథేష్టం క్రియతామితి. కర్ణుడు నోటికొచ్చినట్టుగా దూకుడుతనంగా మాట్లాడేటువంటి స్వభావం ఉన్నవాడు, ముఖ్యంగా యుద్ధకాంక్ష, యుద్ధ కండూతి కలిగిన వాడు, దాన్ని యుద్ధ దురద అంటారే. ప్రశాంతంగా ఉన్నటువంటి మనస్తత్వాలను ఇంకా అల్లకల్లోలం చేసేటువంటి యుద్ధ కండూతి కలిగినటువంటి వాడు. ఎందుకంటే తనకున్న పరాక్రమం కాబట్టి పాండవుల్ని రెచ్చగొట్టాలి ఎంతసేపు ఉన్నా. దానికి వంత పాడేవాడు శకుని పక్కన. గాంధార రాజపుత్రుడు అంటే శకుని, సౌబలుడు. శకుని రబ్రవీత్ ఏమంటున్నాడు? కర్ణుని మెచ్చుకుంటూ సాధు కర్ణ, ఓ కర్ణ సాధు సాధు, చాలా బాగుందే నీ మాటలు అంటూ, సాధు కర్ణ మహాబాహో యథేష్టం క్రియతామితి, యథా ఇష్టం క్రియతాం, నువ్వు చెప్పింది బాగుంది, అలాగే చేయండి అలాగే చేయండి ఆయన అంటూ దుశ్శాసనాన్ని కర్ణుడు కూడా ప్రేరేపిస్తున్నాడు. తతో దుశ్శాసనస్తూర్ణం ద్రుపదస్య సుతాం బలాత్ ప్రవేశయితుమారబ్ధ సచకర్ష దురాత్మవాన్. దాంతో వాళ్ళిద్దరి చేత ప్రేరేపించబడినటువంటి దుశ్శాసనుడు, వీడే అంతకుముందు ఏ విధమైనటువంటి దుశ్చర్యకు పాల్పడ్డాడో మనం చెప్పుకున్నాం. వస్త్రాపహరణ సమయంలో అవమానం పాలయి శ్రమించి అలిసిపోయి కుప్పకూలిపోయాడు సన్నాసి. అట్లాంటి వాడు మళ్ళీ ఈ కర్ణుడి ప్రోత్సాహంతో శకుని ప్రేరేపణతో మళ్ళీ ఆ ద్రుపదుని యొక్క కూతురైనటువంటి ద్రౌపదీ దేవిని బలాత్ బలవంతంగా చకర్ష, చకర్ష అంటే లాగెను అని ఆమె పట్టుకుని ఈడుస్తూ ప్రవేశయితుమారబ్ధ తన భవనంలోకి ప్రవేశించడానికి తీసుకువెళ్ళటానికి ప్రోత్సహిస్తున్నాడు, లాగుతున్నాడు. ఓ పక్కన ద్రౌపది, ఓ పక్కనే ఉన్న ఆవిడ విక్రోషం ఆక్రోశిస్తున్నది ద్రౌపదీదేవి. తతో విక్రోషయతి తదా పాంచాలి వరవర్ణిని, పతివ్రత అయిన సుందరి అయినటువంటి ఆ పాంచాలీదేవి విక్రోషయతి. విక్రోశించడం అంటే మొరపెట్టుకోవటం అంటారు చూసారా. ఇక దిక్కెవరు లేరా, ఎవరు కాపాడేవాళ్ళు లేరా, అంత ఆక్రోశిస్తున్నది పాపం సభలో అంతమంది పెద్దల మధ్య. ద్రౌపద్యువాచ, ఏమంటుందో చూడండి ద్రౌపది. పరిత్రాయస్వ మాం, మాం పరిత్రాయస్వ, నన్ను రక్షించండి అని అర్థం. పరిత్రాయస్వ అంటే కాపాడండి, రక్షించండి అని అర్థం. అక్కడ ఎవరిని అడుగుతుంది? పెద్దవాళ్ళైనటువంటి భీష్మాదులను అడుగుతుంది. పరిత్రాయస్వ మాం భీష్మ, భీష్మ అని పడిందండి, ఇదే భీష్మ అని ఉండాలి. పరిత్రాయస్వ మాం భీష్మ ద్రోణ ద్రౌణే తథా కృప. ద్రోణ ద్రౌణే రెండు పదాలు ఉన్నాయి కదండి. ఒకటేమన్నా ద్రోణాచార్యుడు, రెండోదేమన్నా ద్రోణుడి కుమారుడైన అశ్వత్థామ గురుపుత్రుడు. తథా కృప కృపాచార్యుడు. వీళ్ళందరినీ అడుగుతున్నది రక్షించండి, మీరందరూ పెద్దవాళ్ళు. పరిత్రాయస్వ విదుర ధర్మిష్ఠో ధర్మవత్సల, ధర్మిష్ఠుడైనటువంటి వాడు, ధర్మపుత్రుడైనటువంటి ఆ విదురుని కూడా వేడుకుంటుంది పరిత్రాయస్వమని. త్రాయము అంటే రక్షణ, పరిత్రాయస్వ నన్ను రక్షించండి. ధృతరాష్ట్ర మహారాజా, చివరికి మహారాజును కూడా వేడుకుంటుంది. నీ కుమారులు ఇలా చేస్తున్నారు, ఏమన్నా తగిందా? నీ పూర్వుల్ని ఒక్కసారి గుర్తు చేసుకో. ధృతరాష్ట్ర మహారాజా పరిత్రాయస్వ వైస్నుషాం, నీ కోడలనైనటువంటి నన్ను రక్షించు, నేను నీ కోడలు లాంటి దాన్ని అంటూ పక్కన గాంధారీదేవి ఉంటే ఆవిడ కూడా అభ్యర్థిస్తున్నది. గాంధారిత్వం మహాభాగే సర్వజ్ఞే సర్వదర్శిని. గాంధారీదేవి ఎట్లాంటిది అనేటువంటిది అద్భుతమైనటువంటి పదాలు వాడింది ఇక్కడ ద్రౌపదీదేవి. నువ్వు సర్వజ్ఞ, సర్వము తెలిసినటువంటి దానివి, పైగా సర్వదర్శిని, అన్నిటినీ దర్శించగలిగిన శక్తి కలిగినటువంటి దానివి నువ్వు అని చెప్పి చెప్తున్నది ఇక్కడ ద్రౌపదీదేవి. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే అది. ఓ పక్కన ధృతరాష్ట్రుడికి కన్నులు లేకపోతే గాంధారి కూడా కళ్ళకి గంతలు కట్టుకుని ఉన్నటువంటి ఆమెను సర్వదర్శిని అని ఎలా సంబోధిస్తుంది ద్రౌపది? నువ్వన్నీ చూడగలవమ్మా అనేటువంటి మాట ప్రయోగించిందంటే అంతటి పతివ్రతామ తల్లివి నువ్వు, కళ్ళకి గంతలు కట్టుకున్నా కూడా నీకు అన్నీ తెలుసు, అన్నీ చూడగలవు. ఎట్లా అంటే ద్రష్టలు అంటారు వాటిని, అట్లాంటి వాళ్ళని ద్రష్టలు అంటారు. కళ్ళు మూసుకుని కూర్చున్నా కూడా మహర్షులైనటువంటి వాళ్ళు ఒక చోట కూర్చుని మొత్తం ప్రపంచాన్నంతా, విశ్వాన్నంతా, భవిష్యత్తునంతా కూడా దర్శించగలిగినటువంటి వాళ్ళు ద్రష్టలు. అట్లా నీ యొక్క ఈ పాతివ్రత్య మహిమతో నువ్వు అంతా చూడగలిగినటువంటి శక్తి కలిగిన దానివి నువ్వు అని దాని అర్థం అక్కడ. నిజంగానే ఆవిడ అంత శక్తి కలిగింది.
సర్వదర్శిని ఆవిడ గాంధారి. కాబట్టి అటువంటి గాంధారిని కూడా పరిత్రాయస్వ, పరి అనే పదం ఉండాలి, ఇక్కడ తప్పుపడింది. పరిత్రాయస్వమాం భీరుం సుయోధన భయార్ధితాం. కాబట్టి సుయోధనుని యొక్క దుశ్చేష్టలతో భయపడినటువంటి, భయం భయంగా ఉన్నటువంటి, బెదురుతున్నటువంటి మాం నన్ను రక్షించు తల్లి గాంధారి, నువ్వు సర్వజ్ఞురాలివి, అన్నీ చూడగలిగిన దానివి, తెలిసిన దానివి, కాబట్టి నన్ను రక్షించు అని చెప్పి అత్తగారిలాగా అత్తగారి స్థానంలో ఉన్నటువంటి ఆ గాంధారిని కూడా వేడుకుంటున్నది అక్కడ ద్రౌపదీదేవి. త్వమార్యే వీరజనని. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ భాగమంతా కూడా ఎక్కడ పుస్తకాలలో లేదు, ఇదంతా కూడా కేవలం ఈ దక్షిణాది ప్రజలలో మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. త్వమార్యే వీరజనని కిమ్మాం పశ్యసి యాదవీం. త్వమార్యే వీరజనని, ఆర్యే వీరజనని, నువ్వు వీరజననివి, వీరుల్ని కన్నటువంటి తల్లివి. కిమ్మాం పశ్యసి యాదవి, నన్ను ఎందుకు చూడట్లేదు? యాదవీం క్లిశ్యమానామనార్యేణ నత్రాయ శివ వధూం స్వకాం. నత్రాయ శివ వధూం స్వకాం. నత్రాయసి, నీ యొక్క వధువులు, నీ కోడలైనటువంటి మమ్మల్ని నువ్వు రక్షించలేకపోతున్నావా? ఎందుకు రక్షించలేకపోతున్నావమ్మా? ఇంత ఈ విధంగా క్లిశ్యమానేన, క్లిశ్యమానేన అంటే కష్టాల పాలు అనుభవిస్తున్నటువంటి నీ కోడలైనటువంటి నా పట్ల ఈ విధంగా రక్షించకుండా మౌనంగా ఉంటావా? యది లాలప్యమానా మాం న కశ్చిత్ కించిదబ్రవీత్ ఆహతాస్మి సుమందాత్మ సుయోధన వశంగత. సుయోధనుని యొక్క వశమైపోయినటువంటి నన్ను, మందభాగ్యురాలైనటువంటి సుమందాత్మ, అట్లాంటి నన్ను ఆహతాస్మి, వాడి చేత కొట్టబడుతున్నానే, ఏమిటి ఈ విధి? యది లాలప్యమానాన మాం కశ్చిత్, ఈ విధంగా లాలప్యమానము అంటే బాధపడుతున్నటువంటి, నా కష్టాలు చెప్పుకుంటున్నటువంటి నన్ను ఎవరు కూడా మాట్లాడకుండా, నా కశ్చిత్ కించిదబ్రవీత్, ఒక్కడు కూడా మాట్లాడకుండా మౌనంగా అలా మౌనం వహిస్తున్నారే, నా పట్ల కనీసం ధర్మాన్ని ఎవరు సూచించడం లేదే అని చెప్పి తన గోడు వెళ్ళపోసుకుంటుంది అందరి ముందు ద్రౌపదీదేవి. నవై పాండుర్నరపతిర్న ధర్మో నచ దేవరాట్ నచాయుర్నాస్వినౌ వాపి పరిత్రాయంతి వై స్నుషాం. స్నుషాం ఇట్లా పాండు మహారాజు యొక్క కోడలనైనటువంటి నన్ను పాండుర్ నరపతి, నరపతి అంటే మహారాజు, అంటే ఈ పంచపాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మనందనుడు, ధర్మరాజు నరపతి అంటే అక్కడ. నవై పాండుర్నరపతి ధర్మో నచ దేవరాట్, ధర్మాత్ముడైనటువంటి ఆ ధర్మరాజు కూడా మాట్లాడటం లేదు, భీమార్జునులు మాట్లాడటం లేదు. నచాయురశ్వినౌ, వాయుదేవుడు అంశతో పుట్టినటువంటి భీముడు మాట్లాడట్లేదు, అర్జునుడు మాట్లాడట్లేదు, అశ్వినౌ అశ్విని దేవతలైనటువంటి వాళ్ళతో పుట్టినటువంటి వీళ్ళు నకుల సహదేవులు మాట్లాడట్లేదు. ఇంకా ఎవరు నన్ను రక్షించేది? దిక్కష్టం యది జీవేయం మందభాగ్య పతివ్రత. ఇంత పతివ్రతగా నేను సేవలు చేశానే, ఇంత ఆరాధించానే భర్తల్ని, ఎంత మందభాగ్యురాలిగా ఉంది నా పరిస్థితి. ఎంత మందభాగ్యము అంటే భాగ్యము కోల్పోయినది, అంటే దురదృష్ట వెంటాడుతూ ఉన్నటువంటి స్త్రీ. అటువంటి మందభాగ్యురాలనైనటువంటి నన్ను ఎవరూ రక్షించడం లేదు. దిక్కష్టం యది జీవేయం, ఎందుకు ఇంకా ఈ జీవితం, నేను జీవించి ఏం ప్రయోజనం, ఎంత కష్టం ఈ జీవితం అంటూ బాధపడుతుంది అక్కడ. అప్పుడు విదురుడు అంటున్నాడు, శృణోమి వాక్యం తవ రాజపుత్రి. శృణోమి శృణోమి, వింటున్నానమ్మా నీ మాటలు, నీ కష్టాలని నేను వింటున్నానంటూ విదురుడు పాపం కాస్త ఆలంబనగా ఉన్నాడు ఒక పక్క. శృణోమి వాక్యం తవ రాజపుత్రి, తవ వాక్యం శృణోమి, నీ వాక్యం వింటున్నానమ్మా, నీ కష్టాలు నీ గోళ్ళు వింటున్నాను. నేమే పార్థా కించిదపి బ్రువంతి సాత్వం ప్రియార్థం శృణు వాక్యమేతద్ యదుచ్యతే పాపమతి కృతజ్ఞః. ఇమే పార్థాః, ఈ పదాన్ని విడతీస్తే నా ఇమే పార్థాః కించిదపి బ్రువంతి. ఈ పాండుపుత్రులున్నారే పార్థులు, ఈ పాండుపుత్రులు కించిదపి న బ్రువంతి, ఏమి మాట్లాడే పరిస్థితులు లేరమ్మా. వాళ్ళందరూ ఇప్పుడు దుర్యోధనుని యొక్క అదుపాజ్ఞలలో ఉన్నారు. దుర్యోధనుడు ఏం చెప్తే అది చేయటానికి మాత్రమే సిద్ధహస్తులయ్యే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి దాసులు, ఇప్పుడు కౌరవులకి దాసులైపోయారు. దాసులైనప్పుడు ఏం చేయాలి? రాజు ఏం చెప్తే అది చేయాలి. రాజుని ధిక్కరించకూడదు. ధిక్కరిస్తే అది మళ్ళీ ధిక్కార దోషం అవుతూ ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి? వాళ్ళు చెప్పింది చేయాలని. కాబట్టి సాత్వం ప్రియార్థం శృణు, కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా, నా మాట విను, ధైర్యంగా ఉండు. యదుచ్యతే పాపమతి కృతజ్ఞ, ఈ కృతజ్ఞులైనటువంటి వాళ్ళ పాపం పండింది, ఇంకా వీళ్ళ వంశం నాశనం అయిపోయినట్టే. వీళ్ళు దుర్మార్గులైనటువంటి వాళ్ళు, ఈ సుయోధనుడు మొదలైనటువంటి వాళ్ళు, సుయోధన సానుచర సుదుష్ట సహైవ రాజా నికృత సూనునాచ, సహైవ రాజా నికృత సూనునాచ, యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా ఆయన విదురుడు అంటున్నాడు. మహారాజు లాగానే నికృత సూనునా, సూనునా అనే పదానికి అర్థం సూనుహు అంటే కుమారుడు. ఆ ధృతరాష్ట్ర మహారాజు ఏ విధంగా అయితే మౌనంగా ఉంటున్నాడో వాడి చేష్టలకన్నీ ఆయన మౌనం వహించే ఉన్నాడు. సుయోధనుడు, వాడి యొక్క అనుచరులు, దుర్మార్గులైనటువంటి సోదరులు మొదలైనటువంటి వాళ్ళందరూ వాళ్ళు చేసినటువంటి పనులకి ఈ మహారాజు కూడా ఏం మాట్లాడటం లేదు.
దీనికి తగ్గట్టే ఉన్నారు ఆ కుమారుడు కూడా అన్నట్టుగా. యద్యేష వాచం మహదుచ్యమానా న శ్రోష్యతే పాపమతి సుదుష్టః. ఈ దుర్మార్గుల యొక్క పాపాలకి మొత్తం ఈ సమస్తమైనటువంటి రాజ్యము నశించేటువంటి సమయం ఆసన్నమైందమ్మా అని చెప్పి విదురుడు పాపం ఏమీ చేయలేక, ఎందుకంటే ఈ విదురుడి మాట కూడా వాళ్ళు ఒప్పుకోరు, ధిక్కరిస్తున్నారు. పాపం ఆమెను ఎలా ఓదార్చాలో తెలియక పెద్దవాళ్ళందరూ తలలు బాదుకుంటున్నారు. వైశంపాయన ఉవాచ ఇత్యేవ ముక్త్వా ద్రుపదస్య పుత్రీం క్షత్తాబ్రవీత్ ధృతరాష్ట్రస్య పుత్రం. ఈ విధంగా ద్రుపదస్య పుత్రీం, ద్రౌపదీదేవి సభలో విలవిల్లాడిపోతూ ఉంటే క్షత్త, క్షత్త అంటే విదురుడు, అబ్రవీత్ ధృతరాష్ట్రస్య పుత్రం, ఆవిడతో కాస్త ధైర్యవచనాలు పలికి మళ్ళీ విదురుడు ధృతరాష్ట్రుని యొక్క పుత్రుడైనటువంటి దుర్యోధనుడి వైపు తిరిగి దుర్యోధనుని కాస్త మళ్ళీ ఏమన్నా నచ్చజెప్పి ఒరే నాయన ఇట్లాంటివి చేయకూడదురా అని చెప్పి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. విదురుడు జీవితాంతం ఇలా పాపం హితబోధ చేస్తూనే వచ్చాడు. ఏమంటున్నాడు? మా క్లిష్యతాం వై ద్రుపదస్య పుత్రీం మా త్వం చరీం ద్రక్ష్యసి రాజపుత్ర. ఓ రాజపుత్ర, ఓ దుర్యోధన అని దుర్యోధనుని సంబోధన. ఈ విధంగా ద్రుపదుని కుమార్తె అయినటువంటి ద్రౌపదీదేవిని మా క్లిష్యత, ఈ విధంగా కష్టాల పాలు చేయకూడదు నాయన. మా త్వం చరి, ఈ విధంగా ఆవిడ పట్ల ఈ విధంగా నువ్వు చరించమాకు, ఈ విధమైనటువంటి ప్రవర్తనతో నువ్వు ఆవిడ పట్ల నడుచుకోమాకు అని చెప్పి విదురుడు చెప్తున్నాడు స్పష్టంగా దుర్యోధనుడికి. పైన ఏమన్నా వైశంపాయనుల వారు చెప్పినటువంటి మాట ఇప్పుడు విదురుడు ఆయన ఏం చెప్పాడు అనేటువంటిది వ్యాసుల వారు వివరంగా ఇస్తున్నారు. యద్యేవం త్వం మహారాజా, ఓ మహారాజా, యద్యేవం త్వం మహారాజ సంక్లేశయసి ద్రౌపదీం అచిరేణైవ కాలేన పుత్రస్తే సహ మంత్రిభిః గమిష్యతి క్షయం పాపః పాండవక్షయ కారణాత్. నువ్వు ఈ విధంగా ద్రౌపదీదేవిని కనుక కష్టాలు పాలు చేస్తే ఓ దుర్యోధన, అచిరేణేవ కాలేన, త్వరలోనే అని అర్థం. చిరం అంటే చాలా సమయం, అచిరం అంటే త్వరలోనే. పుత్రస్తే సహమంత్రిభిః, నీ యొక్క మంత్రులతో సహా, నీ యొక్క కుమారులతో సహా, నీ కుటుంబము, నీ వంశం అంతా కూడా క్షయం గమిష్యతి, నాశనమైపోతుందిరా దుర్మార్గుడా, నికృష్టుడా. క్షయం గమిష్యతి పాప పాండవక్షయ కారణ, పాప అని కూడా సంబోధించాడు, పాపాత్ముడ. నీ వలన ఈ విధంగా పాండవ క్షయ కారణం వలన, పాండవులని ఈ విధంగా కష్టాలు పాలు చేసినటువంటి కారణంతో, ద్రౌపదిని ఈ విధంగా అవమానించిన కారణంతో, కష్టాలు పెట్టిన కారణంతో మొత్తం త్వరలోనే నీ యొక్క మంత్రులతో పాటుగా, నీ పుత్రులతో పాటుగా మొత్తం నువ్వు నాశనమైపోతావురా దుర్మార్గుడా, పాపిష్టుడా అని చెప్పి విదురుడు అన్నాడంటే తిరుగులేనటువంటి మాట. ఆ నోరు అద్భుతమైనటువంటిది, ఆయన యొక్క వాక్కు.
ఆ విధంగా అక్కడ భీమసేనుడు ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞకి ఈ విదురుని యొక్క వచనాలు చెప్తున్నది నీతి బోధిస్తున్నట్టుగా ఉంటాయి, కానీ విదురుడి యొక్క వచనాలు ఆయన యొక్క వాక్ శక్తి, వాక్ ప్రభావం వలన అవన్నీ కూడా జరిగి తీరుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆ భీముడు మొదలైనటువంటి వాళ్ళు చేసినటువంటి శపథాలకి బలాన్ని చేకూర్చేటువంటి వచనాలు ఇవన్నీ కూడా. భీమార్జునాభ్యాం క్రుద్ధాభ్యాం మాద్రీపుత్రద్వయేన చ తస్మాన్ నివారయ సుతం మా వినాశం విచింతయ. భీమార్జునాభ్యాం క్రుద్ధాభ్యాం, భీమార్జునులు గాని అలాగే మాద్రీపుత్రులైనటువంటి నకుల సహదేవులు కానీ వీళ్ళు గనక క్రుద్ధులయ్యారంటే, కోపించారంటే గనక వాళ్ళని నివారింపచేయడం ఎవరి తరం కాదు, దేవేంద్రుడి తరం కూడా కాదు వాళ్ళ యొక్క కోపాన్ని నివారించడానికి. వాళ్ళు కేవలం ఇప్పుడు అన్నగారి యొక్క ఆజ్ఞ అనేటువంటి ఒకే ఒక్క కట్టుబాటు వెనకాల అలా బంధించబడి ఉన్నారంతే. ఒక్కసారి కనుక వాళ్ళు నలుగురు పేట్రేగిపోయి కోపంతో చెలరేగిపోయారంటే ఇక ఎవరూ ఆపలేరు నాయన. తస్మాన్ నివారయసుతం మా వినాశం విచింతయ. కాబట్టి వినాశనాన్ని ఆలోచించమాకని చెప్పి అటువంటి వినాశనాన్ని తెచ్చుకోమా, కొని తెచ్చుకోమాకు, నిన్ను నువ్వు నిగ్రహించు, ఆ దుశ్శాసనుడు చేస్తున్నటువంటి పనులు నివారించు ముందు అని చెప్పి విదురుడు చెప్పడం పలికింది. ఇవంతా చెప్పినా కూడా మందబుద్ధికి ఏమెక్కుతుంది దుర్మార్గుడైన మూర్ఖుడికి? వైశంపాయన ఉవాచ ఏతచ్శ్రుత్వా మందబుద్ధిర్నోత్తరం కించిదబ్రవీత్. అది చక్కగా వ్యాసుడు వారే వాడికి మంచి టైటిల్స్ ఇచ్చేస్తారు. ఇంత చెప్పినా కూడా అదంతా విని మందబుద్ధి అయినటువంటి దుర్యోధనుడు నోత్తరం కించిదబ్రవీత్, ఒక్క మాట కూడా ఉత్తరం చెప్పలేదు, సమాధానం ఇవ్వలేదు, ఏమి సమాధానం చెప్పలేదు. తతో దుర్యోధనస్తత్ర దైవమోహ బలాత్కృత అచింత్య క్షత్తుర్వచనం హర్షేణాయతలోచన ఊరూదర్శయతే పాపో ద్రౌపద్యా వై ముహుర్ముహు. మళ్ళీ వీడికి పోయే కాలం దాపురించింది. ఓ పక్కన విదురుడు అంత కఠినమైనటువంటి వచనాలు పలికినా కూడా నాశనమైపోతారో దుర్మార్గుడా పాపిష్టుడా అన్నా కూడా, పైగా వీడికి సిగ్గు లేకుండా ఇంకా దుర్యోధనుడు ఏం చేస్తున్నట్ట ఆనందంతో, ఎందుకంటే సభలో పాండవుల్ని ఏడిపించడమే వాడి ఆనందం. పాండవులు ఆ స్థితిలో తలదించుకుని ఉన్నారు, ఉత్తరాయాలు తీసి ఉన్నారు, ద్రౌపది విలవిల్లాడిపోతుందో పక్కన. అట్లాంటి సందర్భంలో వీడు మళ్ళీ తన యొక్క ఊరుని ప్రదర్శిస్తున్నట్ట, తొడల్ని ప్రదర్శిస్తున్నాడు.
ఆ వస్త్రాన్ని పైన పెట్టుకుని ఆ ఊరుని ప్రదర్శిస్తూ పాపో ఊరు దర్శయతే ద్రౌపద్యా వై, ద్రౌపది వైపు చూస్తూ సైగ చేస్తూ ముహుర్ముహు మాటి మాటికి మాటి మాటికి తొడ అరుచుకుంటూ ఇక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అన్నట్టుగా సైగ చేస్తున్నాడు ఆ దుర్మార్గుడు. ఊరు సందర్శ్యమానేతు నిరీక్ష్యతు సుయోధనం వృకోదరస్తదాలోక్య నేత్రే చోత్పాల్య లోహితే. ఆ మాటి మాటికి వాడు ఆ విధంగా ఊరు ప్రదర్శన చేసేటప్పటికి సుయోధనుడు వృకోదరుడికి కోపం వచ్చి మళ్ళీ నేత్రే చోల్పాల్య లోహితే, నేత్రములు మంచి అగ్నినేత్రాల్లాగా చేసుకుని వాడు వృకోదరుడు మరింత ఉక్రోషించి అంటున్నాడు. ఏతత్ సమీక్ష్యాత్మని చావమానం నియమ్య మన్యుం బలనాన్ సమాని. నిన్న ప్రతిజ్ఞ చేశాడు ఇట్లాగే కర్ణుడి వైపు చేస్తూ ఇట్లా భీముణ్ణి అవమానిస్తూ ద్రౌపది వైపు సైగ చేసేటప్పటికీ భీమసేనుడు కాస్త లేచి నీ యొక్క తొడలు విరక్కొడతానని చెప్పి మహాభారత సంగ్రామంలో నీ తొడలు విరక్కొట్టకపోతే నా పూర్వులు వెళ్ళేటువంటి సద్గతులు నాకు పొందకుందును గాక అని చెప్పి భీముడు భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. ఆంధ్ర మహాభారతంలోని అద్భుతమైనటువంటి శ్లోకాలను కూడా మనం ముటంగించుకున్నాం ఆ సందర్భంలో. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, అదే ఆ శపథాన్ని మరొకసారి చక్కగా చెప్తూ నియమ్య మన్యుం, మన్యుం కోపాన్ని మొత్తం బలవంతంగా ఆపుకోలేనటువంటి కోపం అది. రాజానుజ సంసది కౌరవాణ, ఆ సభలో కౌరవులు అందరూ ఉండగా, రాజు మహారాజులు మొదలైనటువంటి వాళ్ళందరూ ఉండగా, వినిష్క్రమన్ వాక్యమువాచ భీమః, కోపంతో ఉద్రిక్తంతో భీమసేనుడు ఈ విధమైనటువంటి కఠినమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూడండి. ఇక్కడ మహాభారత సంగ్రామంలో పాండవుల నలుగురు ఎవరెవరు ఎవరెవరిని చంపుతారో షెడ్యూల్ వేసేసుకున్నారు. నేను వీడిని చంపేస్తాను, నేను వీడిని, వాడు వీడిని చంపేస్తాడు, మా తమ్ముడు వీడిని చంపేస్తాడు షేర్ చేసేసుకున్నారు ఒక శపథం లాగా. ఈ మాటల్ని భగవంతుడు నిజం చేయుగాక అని కోరుకుంటున్నాడు ఇక్కడ భీమసేనుడు. ఏమంటున్నాడు? అహం దుర్యోధనం హంత, నేను దుర్యోధనుని చంపేస్తా, వీడి తలకాయ నాది అని లెక్క చేసేసుకున్నాడు. ఒక్కొక్కళ్ళు తలకాయలు కోరుకుంటున్నారు. అహం, ఇది భీమసేనుడు చెప్పినటువంటి మాట. అహం దుర్యోధనం హంత కర్ణం హంత ధనంజయ. ఇదిగో ఇప్పటిదాకా పేలినటువంటి ఆ కర్ణుణ్ణి నా సోదరుడైనటువంటి ధనంజయుడు సంహరించేస్తాడు, పంచుకుంటున్నాడు. శకునిం చాక్షకితవం సహదేవో హనిష్యతి. ఈ మొత్తానికి కారకుడైనటువంటి ఆ మాయా జోదరి, కితవం అంటే జోదరి, మోసగాడైనటువంటి ఆ శకునిని మా తమ్ముడైనటువంటి సహదేవుడు హనిష్యతి సంహరించేస్తాడు.
వీళ్ళ ముగ్గురిని మట్టు పెట్టేస్తాం. సరే, దుశ్శాసనుని నేనే సంహరిస్తానని శపథం చేశాడు కాబట్టి దుర్యోధన దుశ్శాసనుని భీమసేనుడు సంహరించేట్టుగాను, కర్ణుణ్ణేమన్నా ధనంజయుడు సంహరించేట్టుగాను, శకునునేమన్నా సహదేవుడు సంహరించేట్టుగా భీమసేనుడు ప్రతిజ్ఞ చేసేస్తున్నాడు. ఇదం చ భూయో వక్ష్యామి సభా మధ్యే బృహద్వచః సత్యం దేవాః కరిష్యంతి ఎన్నో యుద్ధం భవిష్యతి. ఎప్పుడైతే మాకు వీళ్ళతో మహాభారత సంగ్రామ యుద్ధం అనేటువంటిది జరుగుతుందో అప్పుడు దేవతలందరూ ఈ వాక్యం సత్యం చేయుగాక. సత్యం దేవాః కరిష్యంతి, దేవాహ దేవతలందరూ కూడా ఇప్పుడు పలికినటువంటి ఈ మాటని సత్యం చేయుదురుగాక. ఏమిటది? పైన చెప్పినటువంటి మాట, తలకాయలు పంచుకోవడం. ఇదంతా కూడా ఇంత అద్భుతమైనటువంటి ప్రతిజ్ఞని సభా మధ్యలో అహం భూయో వక్ష్యామి, మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నానంటూ ఆ శ్లోకాన్ని చక్కగా ఇట్లా ఈ విధంగా ఎవరెవరు ఎవరు చంపుతారు కాబట్టి ధనంజయుడు కర్ణుణ్ణి సంహరించేట్టుగా చూసుకో. సుయోధనమిమం పాపం హంతాస్మి గదయా యుధి. పైగా ఇంకోటి మళ్ళీ రెండోసారి చెప్తున్నాడు, ఈ దుర్యోధనుణ్ణి యుద్ధంలో వీడిని సంహరించి వాడి యొక్క తల మీద నా పాదాన్ని పెడతాను. వీడు తొడ చూపిస్తున్నాడు కింద నుంచి ద్రౌపదికి, కాబట్టి వీడిని నేల మీద పడేసి కింద పడేసి వాడి యొక్క శిరస్సు మీద నా పాదాన్ని పెడతాను. శిరఃపాదేన చాస్యాహమధిష్ఠాస్యామి భూతలే. ఇది నెరవేర్చుకుంటాడండి, ఈ ప్రతిజ్ఞ కూడా నెరవేర్చుకుంటాడు. మొత్తం అద్భుతమైనటువంటి ఊరుభంగం చేశాడు, తొడలు విరక్కొట్టాడు గదతో. అలా కింద పడంగా అలా కూర్చుని కుప్పకూలిపోయినటువంటి దేక్కుంటూ పాక్కుంటూ ఉన్నటువంటి ఆ దుర్యోధనుని యొక్క శిరస్సు మీద భీమసేనుడు కాలు పెట్టి ఒక్క తను తంతాడు. చిట్ట చివరి మహాభారత సంగ్రామం ఈ ప్రతిజ్ఞ కూడా నెరవేర్చుకున్నాడు భీమసేనుడు. కానీ ధర్మరాజు వారిస్తాడు, నాయన వాడు సుయోధనుడు రా, నా తమ్ముడు రా, పైగా ఎట్లాంటి వాడు సార్వభౌముడు నాన్న, మహారాజుకి అటువంటి అవమానం జరగకూడదు అని చెప్పి భీమసేనుడికి అప్పుడు కూడా క్షత్రియ ధర్మాలను చెప్తాడు. వాళ్ళు వెధవలు కాబట్టి తప్పు చేశారా, మనం వెధవలం అవ్వకూడదు తప్పు నాన్న అని చెప్పి ధర్మరాజు అటువంటి సందర్భంలో కూడా వాడు చనిపోయే దశలో ఉన్నాడు, ఇంకా సేపట్లో ప్రాణం పోతుంది, వాడి మీద నీ కోపం ఇంకొద్దు నాన్న భీమసేన అని కూడా వారిస్తాడు. అది ధర్మరాజు యొక్క సౌహృదం అంటే, ఔన్నత్యం అంటే అది ధర్మరాజు యొక్క ఔన్నత్యం. శిరఃపాదేన చాస్యాహమధిష్ఠాస్యామి భూతలే. ఈ దుర్యోధనుని కింద పడేసి వాడి యొక్క శిరస్సు మీద నా పాదం పెట్టకపోతేనా అంటూ భీమసేనుడి ప్రతిజ్ఞ. వక్షసూరస్య నిర్వాస్య పరుషస్య దురాత్మనః దుశ్శాసనస్య రుధిరం పాస్యామి మృగరాడివ. మళ్ళీ చెప్పాడు కానీ మళ్ళీ చెప్తున్నాను వినండి అంటూ ఆ దుర్యోధనుడు, ఈ నికృష్టుడైనటువంటి ఆ దుశ్శాసనుడి యొక్క రుధిరం పాస్యామి మృగరాట్ ఇవ. మృగరాట్ అంటే సింహము, మదించినటువంటి సింహంలాగా, పౌరుషంతో ఉన్నటువంటి సింహంలాగా దుశ్శాసనుడి యొక్క వక్షస్థలాన్ని చీల్చి చెండాడి వాడి యొక్క నెత్తురు తాగుతాను.
అంటూ భీమసేనుడి యొక్క ప్రతిజ్ఞలు గడగడ గడగడలాడిపోతుంటే ఓ పక్కన, అప్పుడు అర్జున ఉవాచ, అర్జునుడు ఏమన్నాడు? ఆ తర్వాత కౌరవ సభలో జరిగినటువంటి ఉపద్రవాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటివన్నీ ఇంకొక 20 శ్లోకాలలో చెప్పారు. అది రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. ఈ సభాపర్వంలో ఇటువంటి శపథాలు వచ్చినప్పుడు, అలాగే యుద్ధం చెప్పుకుంటున్నప్పుడు అందరూ కూడా వినేవాళ్ళు కూడా శాంతి మంత్రాన్ని తప్పకుండా చెప్పుకుంటూ ఉండాలి. అది ఎప్పుడు కూడా శుభం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది పవిత్రమైనటువంటి గ్రంథం మనం చెప్పుకుంటున్నది కాబట్టి దాంట్లో ప్రతి శ్లోకము కూడా ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాల్లో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది ఒక్కోసారి. కాబట్టి మనకి అన్ని రకాలుగాను శాంతి కలిగి మనకి మనం అనుకున్నటువంటి ఫలితాలు పొందాలి, ఒక పక్కన జ్ఞానం పొందాలి, ఒక పక్కన ఐశ్వర్యం పొందాలి, ఒక పక్కన కీర్తి పొందాలి, ఒక పక్కన భగవద్ అనుగ్రహం పొందాలి మొదలైనటువంటివన్నీ కలగాలంటే ఈ మహాభారతం వలన తప్పకుండా కలుగుతాయి. దాంట్లో సందేహమే లేదు. మహాభారత కర్త అయినటువంటి వ్యాస భగవానుడు మొట్టమొదట్లోనే ఆ ఫలశ్రుతులను చెప్పేశారు. కాబట్టి కొన్ని యుద్ధము మొదలైనటువంటి వచ్చినప్పుడు కానీ ఇటువంటి భీషణమైనటువంటి రౌద్ర వార్తలు చెప్పేటప్పుడు మనం శాంతి మంత్రాన్ని తప్పకుండా పఠించాలి విన్నవాళ్ళు కూడా. హరి ఓం.